అనంతపురం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డికి ఘనంగా నివాళులర్పించిన జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి. అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ వైయస్ రాజశేఖర్ రెడ్డి అనంతపురం జిల్లాకు ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. మంచినీటి అందించడంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రత్యేక కృషి చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా వైయస్ రాజశేఖర్ రెడ్డి భౌతికంగా మన మధ్య లేకపోయినా లక్షలాది మంది హృదయాల్లో చిరస్థాయిగా ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ ఉన్నాయన్నారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ 108, 104 ఫీజు రింబర్స్మెంట్ పథకం తదితర అనేక పథకాలను పేద ప్రజల కోసం తీసుకువచ్చిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ 108, 104 ఫీజు రింబర్స్మెంట్ పథకం తదితర అనేక పథకాలను పేద ప్రజల కోసం తీసుకువచ్చిన గొప్ప నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి అని, అటువంటి నేతను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అనంతపురం జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అంతా పాల్గొన్నారు.
ఎవరు కూడా నమ్మలేకపోతున్నారు. డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా మన ప్రజల యొక్క హృదయాలలో, ముఖ్యంగా తెలుగువారు ఎక్కడ ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా విదేశాల్లో ఉన్నా కూడా చిరస్థాయిగా కూడా అందరి హృదయాల్లో కూడా రాజకీయాలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా కూడా అందరి హృదయాల్లో కూడా స్థిరంగా కూడా ఉండిపోయేటట్టు కూడా అతను కూడా అలవర్చుకున్నాడు. అదే కాకుండా డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు ఏ పరిపాలకునికి ఈ దేశంలో ప్రధానమంత్రి దగ్గర నుంచి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇది సాధ్యం కాదు అని కొన్ని వదిలిపెట్టినట్టు కూడా ఇది సాధ్యమవుతుంది, చిత్తశుద్ధి అనేది కూడా ఒక పరిపాలకునుకుంటే సాధ్యమవుతుందని చెప్పేసి నిరూపించిన మహానుభావుడు కూడా. ముఖ్యంగా రైతుల యొక్క సమస్యలను పరిష్కరించే దాంట్లో కానీ, తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి కూడా ఇరిగేషన్లో కృష్ణా జలాలు తీసుకొని రావడానికి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు అత్యంత వెనుకబడిన రాయలసీమ తెలంగాణ ప్రాంతానికి కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా ఎంతో కూడా పోరాటాల నుంచి మన పూర్వీకులు చేస్తున్నటువన్నీ కూడా సార్థకం చేస్తూ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న 5.5 సంవత్సరాల్లోనే అవన్నీ కూడా పనులు కూడా ప్రారంభించి కొన్ని పూర్తి చేసి ఇతరులకు కూడా మళ్ళీ కూడా పూర్తి చేసే పరిస్థితి కూడా తీసుకొచ్చిన వాడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు పరిపాలకులు స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత రాను రాను కూడా పరిపాలకులు వచ్చేసి విద్య అయితేమి వైద్యం అయితేమి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వం చేతులెత్తేసినప్పుడు ఇది తప్పు అని చెప్పి మరొక మారు కూడా ప్రభుత్వం యొక్క భుజస్కంధాలపైన వేసుకొని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఒక సామాన్యమైన వాడు వైద్యం చేయించుకునేటట్లు ఉచితంగా, అలాగే విద్య అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా అందేటట్లు కూడా చేసి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన వాడు 104, 108 అని కూడా ప్రవేశపెట్టిన వాడు. ఇది సాధ్యమని చెప్పి ఈరోజు అతన్ని చూసే ఇతర రాష్ట్రాలు కూడా అనుసరిస్తున్నాయంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కారణం. మరీ ముఖ్యంగా సుదీర్ఘంగా పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు అటువంటి వారు కూడా వ్యవసాయం దండగా అనేవారు, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టులు అనవసరం దానిపైన ఖర్చు పెట్టాలనేవాడు, కార్పొరేటే అని చెప్పేసి కూడా ముద్దు అని చెప్పిన వారు కూడా మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే వ్యవసాయము దండగ కాదు పండగగా కూడా మనం మార్చచ్చు, పరిపాలన చిత్తశుద్ధి అనేది ఉంటే నిరూపించిన తర్వాత చంద్రబాబు నాయుడే కాదు ప్రతి ఒక్కరు కూడా ఆయన బాటనే అనుసరించేటట్లు చేసిన మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా. మరి ముఖ్య రాయలసీమకు చాలామంది మన పూర్వీకులందరూ కూడా అనేక సంవత్సరాలు కూడా కృష్ణా జలాలు రావాలని, ఈ రాయలసీమలో యొక్క ఆత్మహత్యలు, వలసలు ఇవన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి పోరాటాలు చేసిన గతంలో ఎన్టీ రామారావు గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ పునాదులకే పరిమితమైనప్పుడు హంద్రీనీవా ద్వారా కూడా మళ్ళీ కూడా 2005లో కూడా ఉరవకొండలో ఫౌండేషన్ వేసి 40 టీఎంసీల సామర్థ్యంతో 4 జిల్లాలకు కూడా రాయలసీమలో ఉండే 4 జిల్లాలకు కూడా ఇచ్చిన వాడు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్ప మరొకటి కాదు. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని యొక్క అనుసరించి ఆయన యొక్క స్ఫూర్తితోనే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పరిస్థితుల కారణంగా కూడా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలు అనేది కూడా అమలు పరచాలి, ముందుకు తీసుకోవాలని చెప్పే ఒక సదుద్దేశంతో ఈ రాష్ట్రంతో దాంట్లో కూడా ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఈరోజు కూడా స్థాపించి ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నాం, భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం, తప్పకుండా కూడా ఈరోజు చేస్తాము. ఈరోజు చాలామంది చెప్తున్నారు రాజశేఖర రెడ్డి గారిని మరుగున పరచాలని చెప్పేసి. ఈ 16 సంవత్సరాలు ఇప్పుడుండే పరిపాలకులందరూ కూడా అనేకమైనవి కూడా తీసుకొని వస్తున్నారు. కానీ కేవలం రాజశేఖర రెడ్డి గారి వల్లనే ఆయన ప్రారంభించిన సంక్షేమ పథకాలు ఈరోజు ముందుకు తీసుకొని పోయే పరిస్థితి కల్పించినాడు కాబట్టి ఈరోజు ముందుకు పోతున్నాయి. కానీ వారికి చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి కూడా అనేక మార్లు కూడా నిరూపిత కూడా అయినాయి. ఏదేమైనా ఈరోజు జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఆశయాలు కొనసాగించి ముందుకు తీసుకొని పోయేదే కాకుండా ఆ రోజు ఆయన ఏదైతే రాయలసీమ వచ్చి సస్యశ్యామలం చేయాలని చెప్పేసి ఈరోజు తీసుకొని వచ్చాడో హంద్రీ నీవా అని కొన్ని స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఇప్పుడు ప్రభుత్వం వాడుకున్నా కూడా మేము పోరాటాలు చేస్తాం జగన్మోహన్ గారి నాయకత్వంలో. హంద్రీ నీవా కృష్ణా జలాలు అనేది కూడా కేవలం 6 లక్షల ఎకరాలకే కాదు, ఆ రోజు రాజశేఖర్ గారు చెప్పినట్లుగా ఇంకా కూడా దాన్ని వెడల్పు చేసి ఇంకా కూడా ఎక్కువ కూడా సాగునీరు తాగునీరు అంచేదానికి కూడా జగన్మోహన్ నాయకత్వంలో అవసరం వస్తే పోరాటాలు చేస్తాం. అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా కూడా ఆ పని కూడా చేసి చూపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా తెలుసు. మరొక మారు కూడా ఘనంగా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు కూడా అర్పిస్తున్నాం. ఈరోజు ఆ రోజు ఒక పార్లమెంటు సభ్యునిగా రాజశేఖర రెడ్డి గారు తో పాటు కూడా మేము కూడా ఉన్నాం. అనేక రకాల కూడా అతని యొక్క ముఖ్యంగా అనంతపురంలో ఆ రోజుండే అరాచకాల దానిపైన పార్లమెంటు లేవనెత్తినప్పుడు అక్కడ ఉండే తెలుగుదేశం సభ్యులు పార్లమెంటు సభ్యులు అడ్డుకున్నప్పుడు అండగా నిలిచి ఎంకరేజ్ చేసి ముందుకు పోయి అనేక మార్లు కూడా చేయడం కూడా జరిగింది. ఆయన అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా అతను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండి అనేక పోరాటాలు కూడా చేశాం. ముఖ్యంగా
మహానేత వైయస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలే కాక యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకోవటం అనేది చాలా సంతోషం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటేనే ప్రజలకు గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ. అదే కాకుండా రైతులకు ఉచిత విద్యుత్తు, సంపూర్ణ రుణమాఫీ, రైతే రాజు అన్నమాట. అదే కాకుండా రాజకీయాలలో విలువలు, విశ్వసనీయత కూడా ప్రజలకు గుర్తొస్తుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు కార్పొరేటు విద్యా, కార్పొరేటు వైద్యము, ఇవన్నీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటేనే గుర్తొచ్చే అంశాలు. అదేవిధంగా దివంగత మరొక మహానేత ఎన్టీ రామారావును గుర్తు చేసుకుంటే కూడా 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు ఇలాంటి పెద్ద కార్యక్రమాలకు ప్రజలకు గుర్తొస్తాయి. కానీ చంద్రబాబు నాయుడిని గుర్తు చేసుకుంటే పన్నుపోటు, వెన్నుపోటు, గన్నుపోటు మాత్రమే గుర్తొస్తుంది. ఇప్పటికైనా ఈ పన్నుపోటు, వెన్నుపోటు, గన్నుపోటును పక్కన పెట్టి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బాటలోనే మీకు కూడా బుద్ధిని ఆ భగవంతుడు ప్రసాదించాలని, చంద్రబాబు నాయుడు కూడా రాజశేఖర రెడ్డి గారి లాంటి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వారి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.